tollywood లో ఎందరో యంగ్ హీరోలు ఉన్నారు. అయితే వారికి మనం ఊహించని భార్యలు కూడా ఉన్నారు. మరి tollywood లో ఉన్న యంగ్ హీరోల భార్యలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు సినీ రంగంలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. tollywood లో ఉన్న యంగ్ హీరోల్లో ఒకరు నాగశౌర్య. ఊహలు గుసగుసలాడే, చలో, రంగబలి వంటి ఎన్నో సినిమాల్లో ఈయన నటించి అలరించారు. నాగశౌర్య భార్య పేరు అనూష శెట్టి. వీరిది పెద్దలు కుదిర్చిన పెళ్లి. అనూష శెట్టి బెంగళూరులో ఇంటీరియర్ డిజైనర్గా వర్క్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో young hero Nikhil. Happy Days, Swamy Ra Ra, Karthikeya part 1, part 2 వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాలతో ఫుల్ ఫామ్లో ఉన్నారు. నిఖిల్ భార్య పేరు పల్లవి. ఈమె హైదరాబాద్లో డాక్టర్గా వర్క్ చేస్తుంటారు. అలాగే tollywood లో ఉన్న మరో యంగ్ హీరో వరుణ్ సందేశ్. కొత్త బంగారు లోకం, కుర్రాడు వంటి ఎన్నో యూత్ఫుల్ హిట్లు కొట్టాడు ఈయన. వరుణ్ సందేశ్ భార్య పేరు వితిక. వీరిది లవ్ మ్యారేజ్. వితిక tollywood లో హీరోయిన్గా ఉన్నారు. వరుణ్ సందేశ్, వితిక కలిసి పడ్డానండి ప్రేమలో మరి సినిమాలో హీరో హీరోయిన్గా నటించారు. ఆ సమయంలో వారు నిజంగానే ప్రేమలో పడ్డారు. దీంతో పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత తెలుగు బిగ్ బాస్ షోలో వీరు జంటగా కూడా పార్టిసిపేట్ చేసి అలరించారు. వితిక ప్రస్తుతం సినిమాల్లో నటిస్తూనే యూట్యూబర్గా కూడా రాణిస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో young hero Sharwanand. Run Raja Run, Express Raja, Shatamanam Bhavati వంటి ఎన్నో సినిమాల్లో ఈయన హీరోగా ఎంతో అలరించారు. శర్వానంద్ భార్య పేరు రక్షిత రెడ్డి. వీరిది పెద్దలు కుదిర్చిన పెళ్లి. ఈమె సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో young hero Karthikeya. RX 100, Chaavu Kaburu Challaga, Bedurulanka వంటి హిట్ సినిమాలతో ఈయన ఎంతో మంచి పేరు సాధించారు. కార్తికేయ భార్య పేరు లోహిత రెడ్డి. వీరిది ప్రేమ పెళ్లి. కాలేజీ టైం నుంచే వారు ప్రేమించుకున్నారు. హీరో అయ్యాక పెద్దలను ఒప్పించి లోహిత రెడ్డిని కార్తికేయ పెళ్లి చేసుకున్నారు. లోహిత రెడ్డి హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో యంగ్ హీరో ఆది. ప్రేమ కావాలి, లవ్లీ, క్రేజీ ఫెలో వంటి ఎన్నో హిట్ సినిమాల్లో నటించారు ఈ కుర్ర హీరో. ఆది భార్య పేరు అరుణ. వీరిది పెద్దలు కుదిర్చిన పెళ్లి. అరుణ హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు ప్రస్తుతం.
అలాగే tollywood లో ఉన్న మరో young hero Satyadev. Jyothilakshmi, bluff master, Gurthunda Seethakalam వంటి సినిమాలు ఈయన ఖాతాలో ఉన్నాయి. సత్యదేవ్ భార్య పేరు దీపిక. వీరిది లవ్ మ్యారేజ్. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే దీపిక సత్యదేవ్ సినిమాలకు కాస్ట్యూమ్ డిజైనర్గా వర్క్ చేస్తూ ఉంటారు. సత్యదేవ్కి సంబంధించిన కాస్ట్యూమ్ డిజైనింగ్, స్టైలిష్ అంతా ఆమె దగ్గరుండి చూసుకుంటూ ఉంటారు. అలాగే tollywood లో ఉన్న మరో యంగ్ హీరో శ్రీ విష్ణు. అప్పట్లో ఒకడుండేవాడు, నీది నాది ఒకే కథ, సామజవరగమన వంటి సూపర్ హిట్ సినిమాలు ఈయన ఖాతాలో వేసుకున్నారు. శ్రీ విష్ణు భార్య పేరు ప్రశాంతి. వీరిది లవ్ మ్యారేజ్. ప్రశాంతి హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో young hero Sudheer Babu. SMS, Sammohanam, Sridevi soda centre వంటి పలు హిట్ సినిమాల్లో ఈయన నటించి ఆకట్టుకున్నారు. సుధీర్ బాబు భార్య పేరు పద్మిని ప్రియదర్శిని. వీరిది అరేంజ్ మ్యారేజ్. అయితే ఈమె tollywood లో సూపర్ స్టార్గా పేరొందిన కృష్ణ కూతురు. ఇంకా చెప్పాలంటే ప్రిన్స్ మహేష్ బాబుకు సిస్టర్ కూడా అవుతారు ప్రియదర్శిని. అయితే ఈమె తన ఫ్యామిలీ వాళ్ళ సినిమాల్లో నటించరు. హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో యంగ్ హీరో అల్లరి నరేష్. అల్లరి, సుడిగాడు, బ్లేడ్ బాబ్జీ వంటి ఎన్నో కామెడీ సినిమాలతో పాటు నాంది, ఉగ్రం వంటి సీరియస్ సినిమాలు కూడా చేసి అలరించారు అల్లరి నరేష్. ఈయన భార్య పేరు విరూప. వీరిది అరేంజ్ మ్యారేజ్. ఈమె హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో young hero Ashish Reddy. Rowdy boys, selfish, love me సినిమాలు చేసి అలరించారు ఈ కుర్ర హీరో. ఆశీష్ రెడ్డి భార్య పేరు అద్వితా రెడ్డి. వీరిది అరేంజ్ మ్యారేజ్. రీసెంట్గానే వారి పెళ్లి జరిగింది. అద్వితా రెడ్డి తండ్రికి పలు వ్యాపారాలు ఉన్నాయి. దీంతో అటువైపుగా ఆమె అడుగులు వేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో యంగ్ హీరో పవన్ తేజ్. ఈయన మెగా కుటుంబానికి చెందిన వ్యక్తి అయినా స్వశక్తితో పైకి ఎదిగారు. ఈ కథలో పాత్రలు కల్పితం అనే సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. అలాగే చిరంజీవి నటించిన గాడ్ ఫాదర్ సినిమాలో కూడా ఒక కీలక పాత్రలో నటించారు. పవన్ తేజ్ భార్య పేరు మేఘన. ఈమె tollywood లో యాంకర్గా ఉన్నారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే పవన్ తేజ్ నటించిన ఈ కథలో పాత్రలు కల్పితం అనే సినిమాలో మేఘన పవన్కు జోడిగా నటించారు. ఆ సమయంలోనే వారు ప్రేమించుకోవడంతో పెద్దల సమక్షంలో వారు పెళ్లి జరిగింది. అలాగే tollywood లో ఉన్న మరో యంగ్ హీరో వరుణ్ తేజ్. ముకుంద, ఫిదా, తొలి ప్రేమ వంటి హిట్ సినిమాలు ఈయన లిస్టులో ఉన్నాయి. వరుణ్ తేజ్ భార్య పేరు లావణ్య త్రిపాఠి. ఈమె tollywood లో హీరోయిన్గా కొనసాగుతున్నారు.
వరుణ్ నటించిన అంతరిక్షం, మిస్టర్ సినిమాల్లో హీరోయిన్గా నటించారు లావణ్య. ఆ సమయంలోనే వారు ప్రేమలో పడ్డారు. దీంతో పెద్దలను ఒప్పించి వరుణ్, లావణ్య పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత కూడా ఎవరికి వారు వారి సినిమాలతో బిజీగా గడిపేస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో young hero Suhas. Colour Photo, Writer Padma Bhushan, Ambajipeta Marriage Band వంటి సినిమాలతో హిట్ల మీద హిట్లు కొడుతున్నారు ఈ కుర్ర హీరో. సుహాస్ భార్య పేరు నాగలలిత. వారిది లవ్ మ్యారేజ్. ఎన్నో ఏళ్ళు ప్రేమించుకుని తర్వాత పెద్దలను ఒప్పించుకుని ఒక్కటయ్యారు. నాగలలిత హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు ప్రస్తుతం. అలాగే tollywood లో ఉన్న మరో యంగ్ హీరో కిరణ్ అబ్బవరం. రాజావారు రాణిగారు, ఎస్ఆర్ కళ్యాణ్ మండపం, వినరో భాగ్యం విష్ణు కథ వంటి సూపర్ హిట్ సినిమాలను తన కెరీర్లో సాధించారు ఈ హీరో. కిరణ్ అబ్బవరం భార్య పేరు రహస్య గోరఖ్. ఈమె tollywood లో హీరోయిన్గా ఉన్నారు. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే కిరణ్ నటించిన మొదటి సినిమా రాజావారు రాణిగారు సినిమాలో ఆయనకు జోడిగా నటించారు రహస్య గోరఖ్. అప్పటి నుంచి వారు లవ్లో ఉన్నారు. ఇటీవల వారికి ఘనంగా ఎంగేజ్మెంట్ కూడా అయింది. అలాగే త్వరలోనే పెళ్లి కూడా జరగనుంది. అలాగే tollywood లో యంగ్ హీరోగా ఎంతో పేరు సాధించిన వ్యక్తి ఉదయ్ కిరణ్. నువ్వు నేను, మనసంతా నువ్వే, నీ స్నేహం వంటి ఎన్నో సూపర్ డూపర్ హిట్లు ఈయన రికార్డుల్లో ఉన్నాయి. అయితే దురదృష్టవశాత్తు చిన్న వయసులోనే ఈ హీరో కన్ను మూశారు. ఉదయ్ కిరణ్ భార్య పేరు విషిత. ఉదయ్ కిరణ్ మరణించిన నాటి నుంచి ఈమె పెద్దగా బయట కనిపించడం మానేశారు. అలాగే tollywood లో యంగ్ హీరోగా ఉన్నారు ప్రసన్న. ఈయన tollywood లో విశ్వామిత్ర, అలాగే విశాల్ నటించిన డిటెక్టివ్ సినిమాల్లో రెండో హీరోగా నటించారు. అలాగే తమిళ చిత్ర పరిశ్రమలో హీరోగా పలు సినిమాలు చేశారు. అలాగే tollywood లో హీరో అయిన సాయి ధరమ్ తేజ్ నటించిన జవాన్ సినిమాలో విలన్గా కూడా నటించి మెప్పించారు. ప్రసన్న భార్య పేరు స్నేహ. ఈమె tollywood లో ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించారు. ప్రసన్న, స్నేహ ఓ సినిమా షూటింగ్ సమయంలో ప్రేమలో పడ్డారు. దీంతో పెద్దలను ఒప్పించి వారు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత కూడా వారిద్దరూ కలిసి పలు టీవీ యాడ్స్లో జంటగా నటిస్తూ అలరిస్తున్నారు. అలాగే tollywood లో ఉన్న మరో యంగ్ హీరో Nithin. జయం, భీష్మ, గుండెజారి గల్లంతైందే వంటి సూపర్ హిట్ సినిమాలు ఈయన ఖాతాలో ఉన్నాయి. Nithin భార్య పేరు శాలిని. వారిది లవ్ మ్యారేజ్. శాలిని లండన్లో జాబ్ చేసేవారు. అయితే పెళ్లి తర్వాత జాబ్ మానేసి హౌస్ వైఫ్గా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. చూశారు కదా, మొత్తంగా tollywood లో ఉన్న యంగ్ హీరోలకు సంబంధించి వారి భార్యలకు సంబంధించిన కబుర్లు అయితే ఇవి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.